సర్పంచ్ల పదవీ కాలం పూర్తయి ఏడు నెలలైనా తెలంగాణలో ఎన్నికలు నిర్వహించలేదని మల్కాజ్గిరి MP etela rajender మండిపడ్డారు. పాలక మండళ్లు లేక పంచాయతీలు విలవిలలాడుతున్నాయని ఆరోపించారు. పంచాయతీలను పట్టించుకునే నాదుడు లేక గ్రామాలు వల్లకాడ్లా మారాయని అన్నారు. సకాలంలో ఎన్నికలు జరిగితేనే కేంద్రం నుంచి నిధులు వస్తాయన్న ఈటల వెంటనే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మా సర్పంచ్ కాలం సెప్టెంబర్ అయిపోతా ఉంది, ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అవుతున్నట్టుంది. ఏడు నెలలు అయినప్పటికి కూడా ఇప్పటికి ఎన్నికలు పెట్టలేదు. ఇవాళ గ్రామ పంచాయతీలు లేవు, ఇవాళ మండల పరిషత్తులు లేవు, జిల్లా పరిషత్తులు లేవు. ఇవాళ స్థానిక సంస్థలకు ప్రజాప్రతినిధులు పాలక మండలి లేక ఇలా వెలవెలపోతూ ఉన్నాయి. మీరు ఇవాళ ఓబీసీలకు నల్ బీసీలకు నలభై రెండు శాతం మీరు స్థానిక సంస్థ రిజర్వేషన్ ఏదైతే చెప్తామో అవన్నిటికీ వెంటనే వెంటనే లెక్కలు తీయించు, వెంటనే రిజర్వేషన్ ప్రకటించి స్థానిక సంస్థలకు మీరు ఎన్నికలు నిర్వహించాలని కూడా భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఫిబ్రవరిలో అయిపోయింది మా సర్పంచ్ కాలం.